అందరికీ నమస్కారం అండి. This is Hanumantharao. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. Happy new year. హిందువులు అందరూ కూడా జరుపుకునేటువంటి ముఖ్యమైన పండుగ, తొలి పండుగ ఉగాది పండుగ. ఈ సందర్భంగా యశ్వంత్, జయంత్ కూడా మనతో జాయిన్ అవుతారు. వారు కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ కొత్త సంవత్సరంలో మొక్కలు పెంచాలని, గ్రీనరీ పెంచాలని చెప్పని, చుట్టుపక్కల పర్యావరణం శుభ్రంగా ఉంచాలని చెప్పని, పొల్యూషన్ కాపాడాలని కొన్ని సందేశాలు ఇస్తూ మొక్కలు నాటుతూ మీ అందరితో మాట్లాడతారు. ఇంకా యశ్వంత్ అయితే కొన్ని మొక్కలు కూడా పెట్టాలని చెప్పని కృత నిశ్చయంతో ఉన్నాడు. ఆ మొక్కలు పెట్టినటువంటి వీడియోలు కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఏ రకంగా మొక్కలు పెట్టాలి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి అని కూడా అందులో వివరిస్తూ ఉంటాడు. ఇంతకీ యశ్వంత్, జయంత్ వారిద్దరు స్టూడెంట్స్, చిన్నపిల్లలు అయినప్పటికీ గార్డెన్ మీద చేసే ఆసక్తి పెంచుకొని గార్డెనింగ్ చేయటం మొదలుపెట్టారు. ఇలా గార్డెనింగ్ చేయటం వల్ల చుట్టూ గ్రీన్గా ఉంటుందని, ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయని, పర్యావరణాన్ని కాపాడొచ్చని, పొల్యూషన్ కొంతవరకైనా తగ్గించని చెప్పని వాళ్ళ ఉద్దేశం. అలాగే వేరే స్టూడెంట్స్ పిల్లలు కూడా ఇది చూసి నేర్చుకుని వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేయాలని వాళ్ళ ఉద్దేశం. ఎప్పుడు కాకపోయినా స్కూల్ టైంలో ఖాళీగా ఉన్న సమయంలో కాస్త సమయం వెచ్చించి ఇలా గార్డెన్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు వీడియో చేస్తామని చెప్పన్నారు. ఉదాహరణకి ఈ సొరదట్టి దగ్గర నుంచి తీసుకెళ్ళిన కొన్ని మొక్కలు కింద నాటించి ఏ విధంగా నాటాలి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేది మనం చూద్దాం. అలాగే ఈ గ్రీన్గా ఉన్నటువంటి మన గార్డెన్ కూడా ఒకసారి చూడండి. ఈ మిద్దె తోట మీద ఉన్నటువంటి ఈ తోటకూర చాలా బ్రహ్మాండమైనటువంటి విత్తనం, పెరుగు తోటకూర అంటారు. పెద్ద పెద్ద ఆకులతో వస్తుంది. ఇటువంటి 4 మొక్కలు వేసుకుంటే అందరికీ సరి, ఇంటిల్లే పాతికి సరిపోతాయి. ఈ వీడియో ఇంత ముందు కూడా మీరు చూసే ఉంటారు. అయినప్పటికీ ఆకుకూరలో రారాజైనటువంటి ఈ పెరుగు తోటను మరొకసారి చూడండి. ఇప్పుడు జయంత్ మాట్లాడతాడు.
గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి, నేను జయంత్ని. అందరికీ happy new year, happy Ugadi. ఈ కొత్త సంవత్సరంలో మొక్కలు పెంచుకుందాం, పొలాలు పెంచుకుందాం. Go green, grow healthy, stay safe, stay healthy. అందరు మొక్కలు పెంచుకుందాం, హ్యాపీగా ఉందాం, స్టే సేఫ్, స్టే గ్రీన్. ఇంకా చాలా గ్రీనరీ పెంచుకుందాం, పొల్యూషన్ని తగ్గిద్దాం.
హ్యాపీ.
Thank you. మరొకసారి happy Ugadi, happy new year.
ఇది ప్యాషన్ ఫ్రూట్ మొక్క. చిన్న పాట్లో పైన పెంచాం మనం టెర్రస్ గార్డెన్ మీద, కిందకు తీసుకొచ్చాం ఇంటి పక్కన పెట్టడానికి. ఇక్కడ ఈ ప్రాంతం పెట్టి ఏ రకంగా పెట్టాలి, ఎలా పెంచాలి అనేది యశ్వంత్ పెడుతూ మనకు వివరంగా చూపిస్తాడు.
ప్యాషన్ ఫ్రూట్ మొక్క ఇక్కడ పెట్టానండి. ఇదిగో చూడండి. ఈ రకంగా ఫ్రూట్ మొక్కలు పెంచుకోండి. మీ అందరికీ very happy gardening and very happy Ugadi and Jai Hind.